Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోసు మరియు డీటెయిల్స్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను యూట్యూబ్లో కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన ఆ బెనిఫిట్ అనేది మనకి ఉన్నది. ఓకేనా ఫ్రెండ్స్? మరి వీడియోకి వెళ్ళే ముందు వీడియోని చూస్తున్నవారు వీడియోని లైక్ చేయండి. ఓకే, మరి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ బండి వచ్చేసి 2023 modal Tata intra V10 vehicle అండి. చాలా అద్భుతమైన కండిషన్లో ఉందండి. ఫుల్ ఒరిజినల్ క్వాలిటీతో ఉంది మరియు మెగా బాడీ ఉందండి. బండికి వచ్చేసి మెగా బాడీ చేపించి రెడీగా ఉంది. ఫుల్ క్వాలిటీతో ఉందండి. ఎటువంటి రిపేర్లు అయితే ఈ బండికి లేవండి. బండి పేపర్లు కూడా ఆల్ ఓకే ఉన్నాయని అయితే ఓనర్ చెబుతున్నారండి. చాలా అద్భుతంగా ఉందండి. బండి వచ్చేసి చాలా బాగుంది. ఆల్ క్లియర్ ఉందండి. బండి వచ్చేసి చాలా నీట్గా ఉంది. మెయింటెనెన్స్ బండి అండి. చాలా అద్భుతంగా ఉంది. మెగా బాడీ అండి. ఈ బండికైతే టైర్లు చూసుకుంటే 4 టైర్లు 50% ఉంటాయని అయితే చెబుతున్నారండి. ఎటువంటి రిపేర్ లేవండి బండికైతే. ఆల్ క్లియర్ ఉంది బండి మొత్తం. బండికైతే ఫైనాన్స్ ఉన్నదండి. మంత్లీ ఈఎంఐ వచ్చేసి 13,315 రూపాయలు అని అయితే చెబుతున్నారు. ఇంకా బండికి ఈఎంఐలు వచ్చేసి 3 సంవత్సరాల దాకా ఈఎంఐలు ఉన్నాయని అయితే చెబుతున్నారండి. ఓనర్ అయితే 2 సంవత్సరాల దాకా ఈఎంఐలు కట్టారు. ఇంకా 3 సంవత్సరాలు అనేటివి ఈఎంఐలు ఉన్నాయి. బండి ఈఎంఐలతో కలిపి ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి 6,50,000 రూపాయల వరకు చెబుతున్నారండి. మొత్తం ఈఎంఐలతో కలిపే 6,50,000 రూపాయలు. మీకు కంటిన్యూ ఫైనాన్స్ మీద అయినా ఇస్తానని చెబుతున్నారు, లేదా ఈఎంఐల మీదైనా బండి అయితే ఇస్తామని అయితే చెబుతున్నారండి. మీరు వచ్చి చూసుకొని మొత్తం రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. ఫిక్స్ అమౌంట్ అయితే కాదు, మాట్లాడితే తగ్గే అవకాశం ఉంది. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన నిజామాబాద్ డిస్టిక్ భీమ్గల్ మండల్ జాగిరాల్ విలేజ్లో ఈ బండి ఉన్నది ఫ్రెండ్స్. ఈ బండి తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి పేపర్స్ అన్నీ చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు ఒక లైక్ చేయండి. మీ వెహికల్స్ గ్రూపులో ఈ యొక్క వెహికల్ వీడియోని షేర్ చేయండి. మిగతా వారికి కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఓనర్కి అయితే టైంపాస్ కాల్స్ చేయకండి. జెన్యూన్గా బండి కావాలనుకున్న వారు మాత్రమే ఓనర్కి కాల్ చేసి వెహికల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching friends.